ఇక్కడి నుంచి పెరిగిందండి. ఇక్కడి నుంచి కనీసం జాన పెరిగింది.
అదే.
ఇదిగో మెత్తదనం, ఇదిగో కొమ్మలు, ఇదిగో ఇదిగో కొమ్మలు, కొమ్మ గోడ కూడా వస్తుంది. ఇది కొట్టిన తర్వాత అసలు నల్లి కానీ దోమ కానీ చూద్దామన్నా లేదండి, బాగుంది మెత్తదనం.
అదే. ఆ రోజు ఎలాగుంది కొట్టక ముందు?
ఆ రోజు అంతా ముడుచుకొని నల్లి దోమ ఉందండి. మొక్క ఇంత ఇదిగా లేదు. అది కొట్టిన తర్వాత అసలు నాకే నేనే ఇది అనుకున్నా.
బాగా సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి.
అందరు నిలబడి అడుగుతున్నారండి, అందరు నిలబడి అడుగుతున్నారు, ఏం మందు కొట్టినా ఏం మందు కొట్టినా అని.
అదే. బాగా నచ్చింది Oxyveg రూటెక్స్.
అందరు నాకొక్కడికే కాదు సార్, అందరూ 10 మంది అడుగుతున్నారు. నాకొక్కడికి నచ్చితే ఏం సుఖం.
చూసారా చేను?
చేను నిలబడి చేలోకి వచ్చి చూసి అడుగుతున్నారు, ఏం మందు కొట్టిన ఏంటంటే పలానా కంపెనీ సార్ ఇది, ఈ గుడ్లు కూడా చూపించా. అయితే కొట్టాలి మేము కూడా అని అన్నారు.
అదేలే. ఓకే.
మాది పోలేపల్లి సార్,
పోలేపల్లి. ఏ మండలం?
దుర్గి మండలం.
దుర్గి మండలం. ఎన్ని రోజులు పైరండి మనం Oxyveg రూటెక్స్ కొట్టించినప్పటికి పైరు?
అప్పటికి 20 రోజులు, 20 రోజులు పైరు. అప్పుడు కొట్టక ముందు నల్లి దోమ ముడత పారుగుంది, మొక్కలు ఏం బాగాలేవు.
అవును.
అది కొట్టిన తర్వాత బాగా మెత్తదనం, కొమ్మలు జాన పెరిగింది.
జాన పెరిగింది.
మెత్తదనం బాగా వచ్చింది, జాన పెరిగింది. ఇది వారంలో జాన పెరిగింది.
జాన పెరిగింది. Side branches
side కొమ్మలు వచ్చినాయి, కొమ్మలతో పాటు గోడ కూడా వచ్చింది, బాగా మెత్తదనం.
మెత్తదనం వచ్చింది. దోమ నల్లి ఏమైనా కనపడుతుందా? దోమ కానీ పచ్చదోమ కానీ?
దోమ అది కొట్టిన తర్వాత దోమ నల్లి శిలక ఏమి లేదు, బాగా సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది.
ఇది అందరూ కొట్టుకోవచ్చండి రైతులు. ఇది కొట్టిన తర్వాత నన్ను అడుగుతున్నారు రైతులు, ఏం మందు కొట్టావు ఏంటంటే కంపెనీ వాళ్ళు ఇట్లా ఆక్సివిజన్ రొటేర్ ఇచ్చారండి, రొటాక్స్, అది కొట్టిన తర్వాత బాగుంది, ఇది కొట్టుకోవచ్చు అని చెబుతున్నాను నేను కూడా.
రూటెక్స్ కొట్టించారు.
10 మంది అడిగారండి దాదాపు.
అదేలే.
అయితే నేను 3 ఎకరాలు వేసా, ఇదే కొట్ట, అవతల ఎకరంన్నర లేత ఉంది, ఇదే కొట్టాలని నేను
మొత్తం 3 ఎకరాలకి ఇదే కొడతారు. బాగా నచ్చింది.
బాగా నచ్చిందండి.
మనం 20 రోజులు పైరప్పుడు కొట్టాము.
అవును, 20 రోజుల పైరు అప్పుడు కొట్టారు. ఇప్పుడు నెల పైరు అంటే 10 రోజులు 20 రోజుల తర్వాత కొట్టించాడు, బాగుంది.
అదే. బాగా బెట్ట మీద కొట్టాం, ఎలాగుందండి?
బెట్ట మీద అప్పుడు కొట్టింది, బెట్ట మీద కొట్టినప్పుడు అంతకుముందు ముడత అదంతా ఉంది, బాగా కొమ్మ గ్రేజింగ్ ఇదంతా లేదు.
అదే.
అది కొట్టిన తర్వాతనే మెత్తదనం, బాగా కొమ్మ, నల్లి దోమ ఏమి లేదు, మెత్తదనం బాగా సూపర్గా ఉంది.
అదే.
అందరూ కొట్టుకోవచ్చండి రైతులు. కంపెనీకి మంచిది, సూపర్ కొట్టుకోవచ్చు.
ఒకసారి చూపించండి అంటే గ్రోత్ ఎలాగుందా మొక్క ఇది, మీరు అప్పటికి ఇప్పుడు తేడా.
ఇదిగోండి, ఇది ఇదిగో అప్పుడు ఇదిగో ఇది ఇక్కడి నుంచి పెరిగిందండి. ఇక్కడి నుంచి కనీసం జాన పెరిగింది.
అదే.
ఇదిగో మెత్తదనం, ఇదిగో కొమ్మలు, ఇదిగో ఇగో కొమ్మ గోడ కూడా వస్తుంది కొట్టిన తర్వాత.
ఉమ్. అదే. ఉమ్.
అసలు నల్లి కానీ దోమ కానీ చూద్దామన్నా లేదండి, బాగుంది మెత్తదనం.
ఉమ్. ఆ రోజు ఎలాగుంది కొట్టక ముందు?
ఆ రోజు అంతా ముడుచుకొని నల్లి దోమ ఉందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొక్క ఇంత ఇదిగా లేదు.
ఉమ్.
అది కొట్టిన తర్వాత అసలు నాకే నేనే ఇది అనుకున్నా.
బాగా సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి. ఉమ్.
అందరు నిలబడి అడుగుతున్నారండి, అందరు నిలబడి అడుగుతున్నారు, ఏం మందు కొట్టినా ఏం మందు కొట్టినా అని.
ఉమ్. అదేలే. ఇప్పుడు కొట్టంది ఎలాగుంది?
నేను ఇది నోక్రానాను ఏదో ప్యాకెట్ ఇచ్చిండు దీనికి.
ఉమ్. ఆ.
అయితే ఇది ఏం లేదండి, ఇది మెత్తదనం లేదు, అసలు ఏం లేదు.
ఉమ్. ఉమ్.
అది బాగా అడుగుతున్నారు, అసలు ఏంది ఇది ఏం మందు కొట్టినావు ఏంది అని రైతులు అడుగుతున్నారు.
అది బాగుంది.
అది బాగుంది,
ఇప్పుడు నౌకరానను ఇటు ఏం కూడా ఫ్రైడ్ కొట్టావు, దీంట్లో మార్పు ఏం లేదు.
మార్పు ఏం లేదు.
ఇప్పుడు దీంట్లో కూడా చూద్దామా మొక్కలు తేడా?
దీంట్లో కూడా చూడండి, చూడండి, ఇగో
చూడండి ఒకసారి చూపించండి. ఆ.
ఇగో ఏ మెత్తదనం లేదు.
ఉమ్.
ఆ కొట్టి అది వేరు ఇది వేరుగానే ఉంది.
అదేలే.
అది జానెత్తు పెరిగింది వారంలో.
ఉమ్.
ఇదిగో ఇది అట్టనే ఉంది మొక్క.
మందు కొట్టిన రోజు ఎట్టుంది అట్నే ఉంది, మార్పు అయితే లేదు.
అసలు ఏం లేదు.
ఉమ్.
ఏ నౌకరానో ఏదో ఫ్రైడ్ బ్యాట్ ఇచ్చిండు, కొట్టినలే కానీ దానికి దీనికి చాలా తేడా ఉంది.
ఆ. ఉమ్.
అది బాగుంది, బాగా మెత్తగా జాన వచ్చింది అది.
అది బాగుంది. అదేలేండి.
ఇది అట్నే ఉంది.
ఉమ్.